తెలుసు కదా. ఆ కోపం లాభం ఏంటి, నష్టం ఏంటి? కోపం వచ్చే కొద్దీ అంటే ఉద్రేకం అవుతుంది, ఆలోచన గట్టిగా అరిచేస్తా, సేమ దీనివల్ల బీపీ షుగర్ అన్నీ పెరిగిపోతాయి. అయితే ఈ లక్షణాలు ఉండంగా వ్యవహార జ్ఞానం అందరికీ ఉంటుంది, కామక్రోధాదులు వ్యవహార లక్షణం అందరికీ కూడా దెబ్బలు తగ్గటం ఏదో రూపంగా, అది దురదలు రావటం, చర్మవ్యాధులు రావటం, అది జీర్ణకోశం దెబ్బతింటం, గుండె సరిగ్గా కొట్టుకోకపోవటం, అన్ని రకాలు వస్తాయి. అంటే వ్యాధి అనేది ఏంటి? ఒక లక్షణం. ఆరోగ్యం అనేది ఒక లక్షణం. వ్యాధి ఆరోగ్యం రెండు తానే. ఎలాగా? ఆహారం తింటాడు, ఆహారం వల్లే మనం జీవిస్తున్నాం. ఆహారంలోనే అంటే మిగతా ఆహారం సాత్వికాహారం తిన్నా కూడా ఏదో రోగం వస్తుంది. రోగం అంటే జలుబు చేయొచ్చు, అవయవాలు కదా, కన్ను సంబంధం కావచ్చు, ముక్కు సంబంధం కావచ్చు, ఏ రకమైన అవయవాల సంబంధమైనా కావచ్చు, కాళ్ళు కావచ్చు, గోళ్ళు కావచ్చు, వెంట్రుకలు కావచ్చు. వెంట్రుకలు చూడండి బాగా ఇదైపోతాయి, దానిలోనూ చెమట వస్తుంది, దానిలోంచి ఫంగస్ పుట్టిస్తుంది, క్రమంగా అది ఏమవుతుంది, చుండు కింద మారుతుంది, రకమైన క్రిమి కింద అవుతుంది, చకచకగా పరిణామం పొందుతుంది మొక్కలో. ఇవన్నీ తానేగా. అని తనలో మానవ వీర్యకణమే కాకుండా మిగతా ప్రాణికోటి యొక్క వీర్యకణాలు కూడా ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయి? మరి పక్షులు ఉన్నాయంటారు. పక్షులు లేకపోవచ్చు, కానీ పక్షి రూపంగా నువ్వు కళ్ళు అనుభవిస్తున్నావు కదా, జంతు రూపంగా అనుభవిస్తున్నావు కదా, అలాగే ఆవు రూపంగా, కుక్కల రూపంగా, అంటే నీతో పాటు సాన్నిధ్యంగా ఉన్న సృష్టిలో ఉన్న అన్నిటి రూపంగా నువ్వు కళ్ళ రూపంగానే ధరిస్తున్నావు. వృక్ష రూపంగా, ఆకాశంలో వెళ్ళిపోయినట్టుగా, నడిచినట్టుగా, మేఘాల రూపంగా, చంద్రుడు, సూర్యుడు, వెన్నెల, అన్ని రూపాలుగా, తార, తారలు అంటే నక్షత్రాలు, అన్నీ నువ్వే అనుభవిస్తున్నావు. అంటే అన్నీ నీలోనే ఉన్నాయి, నువ్వు వాటిగా లేవు. ఇక్కడ ఏంటి? అన్నీ నీవే, నీవు అలాగే లేవు, అలా ఉన్నట్టుగా ఉన్నావు కానీ వచ్చిపోతున్నావు. ఆ వచ్చిపోయేది ఎలాగా? రూపనామాలతో, రూపం నామం దృశ్యాకారంతో వెలుతురు చీకటితో వచ్చిపోతున్నాం. అయితే వెలుతురు కాకుండా చీకటి ఉన్నా కాకుండా ఉండేవి ఏమైనా ఉన్నాయి? ఉన్నాయి. నిద్ర వెలుతురా చీకట రెండు కాదు. మరి నిద్ర వచ్చిపోతుందిగా. కళ ఏమిటి? కళ వెలుతురు తానే కాబట్టి తానే తన వెలుతురులోనే రూపాలు నామాలు ధరించి రాగద్వేషాలతో పుట్టుక చావులతో కళ్ళలో కూడా పుడుతున్నాడు, చస్తున్నాడు, జంతువుగా ఉన్నట్టు, జంతువుగా చచ్చిపోయినట్టు అన్నీ వస్తున్నాయి. మరి మెలకువలో వస్తున్నాయి కదా. ఈ అనుబంధాలు ఎప్పటి నుంచి ఏర్పడ్డాయి అంటే, నేను శబ్దం, శబ్ద అనుబంధం ఎప్పుడు ఏర్పడింది?
నిశ్శబ్ద అనుబంధం ఎప్పుడు ఏర్పడింది? భావ సంబంధం ఎలా ఏర్పడింది? అనుకునే లక్ష్యం, భావించే లక్ష్యం, స్మరించే లక్ష్యం, గొనిగే లక్ష్యం, ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి? అనుభవంలో ఉన్నవి అనుభవంలో నీకు తెలిసినా తెలియకుండా వాడుకుంటున్నావు, కానీ ఎలా ఏర్పడ్డాయి, దీని మూలం ఏంటి అని రీసెర్చ్ చేసి కనిపెట్టినా నువ్వు వాడుకునే లక్షణాలే ఉన్న లక్షణాలే వాడుకుంటున్నావు. ఆ లక్షణాలు ఉన్నాయి కనుక వాడుతున్నావు. లక్షణాలు మూలాలు వెతకరాదు, శరీరం మూలం వెతకరాదు, అణువుల మూలం వెతకరాదు, ఆకాశం మూలం వెతకరాదు, నిద్ర మూలం వెతకరాదు, కళ మూలం వెతకరాదు, దేహ మూలం వెతకరాదు. ఎందుకంటే ఆది అంతము మధ్య ప్రసక్తి ఉన్నా లేకున్నా మూలాలు వెతకడం తనకు అలసత్వం వచ్చి నిద్రపోవటం తప్ప రెండూ లేదు. కాబట్టి అనాది సింపుల్ ఒకటి అనాది నుంచి ఉంది మూలం. అనాది అంటే ఎప్పటి నుంచి తెలియదు. ఆ తెలియంది ఏమైంది? అజ్ఞానంతో పోతాల్సి వస్తుంది. అని తెలియని అజ్ఞానం చేత తెలిసిన జ్ఞానం చేత మూలాలు రెండు కనిపెట్టారు. తెలివి నాకున్నది, ఎప్పటి నుంచి తెలివి ఉన్నది అని చెప్పగలవా? తెలివి అనేది ఏమిటి? ఒక శబ్దం, అది పదార్థం అయింది. తెలివి అనేది ఏమిటి? తను తాను తెలుసుకునే లక్ష్యం, అది పదార్థమేగా. తనను అన్నప్పుడు శబ్ద లక్షణం వచ్చిందిగా, భావ లక్షణం వచ్చింది కదా, గుర్తించే లక్షణం వచ్చింది కదా, గమనించే లక్షణం వచ్చింది కదా. ఉనికి అనే పదంతో కూడా తెలివిని గమనించగా పదము అంటే అక్షరము, అక్షరం అంటే ఉనికి ఓ పదం అయింది, ఉనికి మూడు అక్షరాలు అయినాయి. మరి ఉనికి అంటే ఏమిటి? అస్తిత్వం అంటే సత్యం. సత్యం అంటే అంటే స్వతసిద్ధంగా స్వతహాగా ఉన్నది, అనుభవ సిద్ధమే, అనుభవిక వేద్యం. అనుభవం దాన్ని ఉన్నట్లుగానే తెలుసుకోవటమే అనుభవిక వేద్యం. అనుభవం ఉన్నది, కొత్తగా లేదు, సహజంగా ఉంది. సహజంగా ఉన్నదాన్ని ఉన్నట్లుగానే అవగాహన చేసుకుని తాను గుర్తించి గమనించి కామ్గా ఉండటమే.